ఈ ఏడాది పంట వేయకముందే రైతు భరోసా ఇస్తామన్నారు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ వ్యవసాయ మార్కెట్ యార్డులో మూడు రోజుల పాటు జరగనున్న రైతు మహోత్సవ కార్యక్రమాన్ని మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొన్నం ప్రభాకర్ హట్టాహాసంగా ప్రారంభించారు. అంతకుముందు ఎడ్లబండ్లపై ఊరేగింపుగా చేరుకున్న మంత్రులకు అధికారులు ఘన స్వాగతం పలికారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ వ్యవసాయ మార్కెట్ యార్డులో మూడు రోజుల పాటు జరగనున్న రైతు మహోత్సవాన్ని మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొన్నం ప్రభాకర్ ఘనంగా ప్రారంభించారు. అంతకుముందు కార్యక్రమానికి ఎడ్ల బండ్లపై ఊరేగింపుగా చేరుకున్న మంత్రులకు అధికారులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన నూట యాభైకి పైగా స్టాల్స్ ను మంత్రులు పరిశీలించారు. స్టాళ్లలో ఆయిల్ ఫామ్, ప్రకృతి సిద్ధంగా పండించిన కూరగాయలు, ఉద్యానవన, పట్టు పరిశ్రమకు సంబంధించిన ఉత్పత్తుల వివరాలు ఆరా తీశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడారు. గౌరవెల్లి ప్రాజెక్టు పూర్తి కావస్తున్న సందర్భంగా నూతన సాంకేతిక పరిజ్ఞానంతో కూడిన వ్యవసాయ పద్ధతులపై రైతులకు అవగాహన కల్పిస్తామన్నారు. మూడు రోజుల పాటు జరిగే కిసాన్ మేళాకు రైతులు తరలి రావాలని కోరారు. ఇక్కడి స్టాళ్లను పరిశీలించి నూతన వ్యవసాయ విధానాలు, పంటలను పరిశీలించాలని సూచించారు.
సాంప్రదాయ పంటలతో పాటుగా వాణిజ్య పంటల్ని, మారుతున్నటువంటి పంటల యొక్క సాంప్రదాయ పద్ధతుల్ని, యాంత్రీకరణను, అదేవిధంగా రైతులకు సంబంధించినటువంటి నూతన మెలకువల్ని, శాస్త్రవేత్తల సలహాలను తీసుకునే విధంగా ఈరోజు ఇక్కడ వ్యవసాయ ప్రదర్శన ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కిసాన్ మేళా మూడు రోజుల పాటు ఉంటుంది. నేను హుస్నాబాద్ నియోజకవర్గంతో పాటుగా పక్కన karimnagar జిల్లా, సిద్దిపేట జిల్లా, జనగామ, హన్మకొండ జిల్లా రైతులు ఎవరైనా సరే ఇక్కడికి వచ్చి వ్యవసాయ శాస్త్రవేత్తలు, వ్యవసాయ అనుభవం ఉన్నటువంటి రైతులు, అధికారులు ప్రతిరోజు ఇక్కడ వారికి సంబంధించిన సబ్జెక్ట్స్ మీద రైతులకు చైతన్యం కలిగజేసే ప్రయత్నం జరుగుతుంది. ఈ పనులున్న రైతులకు దయచేసి అందరికీ పేరు పేరున ఆహ్వానం పలుకుతా ఉన్నా, మీరు ఒక్కసారి ఈ మూడు రోజులు జరిగేటువంటి కిసాన్ మేళకు వచ్చి మరి అది హార్టికల్చరా, అగ్రికల్చరా, సెరికల్చరా, ఎనిమల్ హస్బెండరా, ఏదైనా కావచ్చు, పౌల్ట్రీ కావచ్చు, లేదా ఫిషరీస్ కావచ్చు, అన్ని రకాల.
నూతన సాగు విధానాలపై రైతులకు అవగాహన కల్పించేందుకే రైతు మహోత్సవం ఏర్పాటు చేసినట్లు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. ఇప్పటి అన్నదాతలు గతంలో కంటే ఎక్కువ మొత్తంలో యూరియా, పురుగుల మందులు వినియోగిస్తున్నట్టు వివరించారు. దీంతో ఇతర దేశాల్లో మన పంటలకు డిమాండ్ తగ్గిపోయిందన్నారు. దీంతో రైతులకు ఏం కావాలో తెలుసుకోవాలని శాస్త్రవేత్తలు గ్రామాల్లో పర్యటిస్తున్నట్లు చెప్పారు. అధికారులు శాస్త్రవేత్తల సూచనలు పాటిస్తూ తెలంగాణ రైతులు పక్క రాష్ట్రాలకు కూరగాయలు ఎగుమతి చేసే స్థాయికి ఎదగాలని ఆయన ఆకాంక్షించారు. మూడు రోజుల పాటు రైతులు తమ అనుభవాలను వ్యవసాయ అధికారులు, శాస్త్రవేత్తలతో ఈ వేదికపై చర్చించాలని సూచించారు.
ఎందుకంటే పక్క దేశాలు కానీ పక్క రాష్ట్రాలు కానీ మన పంటలు కొనాలంటే అది టెస్ట్ చేస్తే అది పనికిరాదు అనే దానికి మనం పురుగు మందులు ఎక్కువ వాడుతున్నాం. పురుగు మందులు ఎక్కువ ఎందుకు వాడుతున్నాం అంటే యూరియా, అదేవిధంగా ఎరువులు ఎక్కువ వాడుతున్నాం. మన తాతలు పండించినటువంటి న్యాచురల్ ఫార్మింగ్ కానీ, సేంద్రియ వ్యవసాయం కానీ, ప్రకృతి వ్యవసాయం కానీ, పశువుల పెంటతోటి చేసే వ్యవసాయాన్ని మర్చిపోయాం. అందుకని మన పంటలకి బయట దేశాల్లో గిరాకీ రావట్లేదు. మనం కూడా మన రాష్ట్రానికి సరిపోని ఉత్పత్తులే కాకుండా పక్క రాష్ట్రాలకి, పక్క దేశాలకి పంపించే స్థాయికి తెలంగాణ రైతు వెళ్ళాలి. అందుకని ఈ సంవత్సరం రైతు భరోసా వాళ్ళ పంటలు వేయకముందే వాళ్ళ జేబుల్లోకి వెళ్ళాలి అని చెప్పి నిన్న ముఖ్య కార్యదర్శికి ఆదేశించారు. తప్పకుండా అతి కొద్ది రోజుల్లోనే మీరు విత్తనం నాట్లు పెట్టకముందే మీ రైతు భరోసా మీ ఖాతాల్లో ఏపిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మంత్రి గారు అడుగుతున్నారు, అందుకనే కలెక్టర్ గారు స్థలం ఇస్తే మీ హుస్నాబాద్లో కూడా గోడౌన్లు ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఈ రకంగా మనకు కావలసినటువంటి ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీ కూడా మీకు దగ్గరలోనే వస్తుంది. ఇది రాష్ట్రంలోనే పెద్ద ప్రాజెక్టు.